Video చేయలే.
అది మన కాలింగ్పేట.
8 అడుగులు ఉంది మేడం. గట్టుకి 4 అడుగులు ఉంది.
అసలు budameru మేము పుట్టాక ఎంత ఎప్పుడు చూడలే.
నడుములోతుంది.
దానికే అప్పుడు
అంటే గండి పడేటట్లు ఉందని చెప్పి మూటలు కొట్టడానికి వెళ్ళిపోయారు అందరూ అక్కడికి.
కలెక్టర్ రారు ఇప్పుడే.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.